ఎప్పుడు? ఆ, మెల్లంగా తొక్కకు, తొక్కద్దు నాన్న, మెల్లంగా రావాలి తెలుసా? మిరపకాయలు తెంపుతావా నువ్వు? అరే మెల్లంగా అంటే ఉమ్, రా మరి మెల్లంగా రా, ఓకేనా? ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు తెంపుతా, నువ్వు గిడ్డంపు.
ఎవి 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 తెంపాలి చెప్పు?
ఓకే, గివి గిడ్డంపు గివి.
మిరపకాయలా? ఆ, మంచిగా తెంపు, ఓకేనా?
ఓకే
ఉమ్,
ఓకే, నాకు ఫిట్ చేస్తావా?
ఉమ్. ఆ, స్వీట్ అన్నం చేస్తాను నాన్న. నీకు స్వీట్
మంచిగా కట్టన్నా ఇంకో కొంచెం ఫిట్ చేస్తావా?
తెంపు. ఉమ్, ఉమ్. అవును, స్వీట్ అన్నం చేస్తా.
మరి తెంపుతున్నావు?
తెంపవు మరి. ఆ, ఆగుతేనే ఉన్నా కదా. నీకు స్వీట్ అన్నం అంటే ఇష్టమా?
ఇంకా ఫుల్ తెంపుతా, ఇంకా ఫుల్ తెంపుతా,
ఫుల్ తెంపుతావా? ఓకే, తెంపేసేయ్
తెంపేస్తా, ఇంకా ఫుల్ తెంపుతా,
తెంపేసేయ్. ఓకే నాన్న.
ఇంకా ఫుల్ తెంపుతా.
ఉమ్, తెంపు.
ఓ నేను గిడి పడతాను, గిడి పడతానా?
<laughs> పడిపోము పడిపోవు మమ్మీ.
ఇంకా ఫుల్ తెంపుతా. ఓకే
ఓకే.
ఓకే, చాలా ఉంటుంది. పాము వేస్తుంది, పాము వస్తే మింగేస్తుంది.
అవునా?
గుడి గుడి ఇంకా పెద్ద పెద్దగా ఉంది, పెద్దగా ఉంది, దింత పెద్ద దింత పెద్ద.
అవునా? ఆ. చూసినావు నువ్వు పాముని? ఎక్కడ?
ఎప్పుడు ఎప్పుడు అన్నట్టుగా ఉంది.
ఉమ్, ఉమ్.
పాము ఉంటాను, పాము ఫుల్ దింపుతా,
తెంపు.
నువ్వు ఫుల్ దింపుతా. దీన్ని ఇదొకటేది కదా,
ఆ, ఇరక్కొట్టద్దు నాన్న.
కలర్లో పడతాయి కదా.
అవును.
అవునా కదా?
ఉమ్.
ఇది ఒక రోడ్డు ఫుల్ దింపుతా. ఉన్నాయి తెంపుతేస్తా.
పట్టుకో పట్టుకో, ఇట్టు పట్టు, గిత్త గిత్త పట్టుకో.
ఉమ్, ఎట్లా పట్టుకోవాలి? అట్లా పట్ అట్లా పట్టుకోవాలా?
నిన్నే బుచ్చాడు. పట్టు గిత్త,
ఉమ్,
గిత్త పట్టు.
ఉమ్, ఉమ్,
కూసో కూసో.
ఉమ్.
మామి గిత్త పట్టు. ఫస్ట్ అప్పుడే ఫుల్ దింపుతా, ఇతను వచ్చు ఫుల్ దింపుతా.
ఓకే
అందు వాడేసినావు. నిన్ను మూతి కొట్టా. ఓ ఇక్కడే పెట్టమ్మా. జాగ్రత్త ఉండు, పడతా మరి. జాగ్రత్త పడతా మరి.
ఓకే ఓకే నాన్న.
ఓకే పాము వస్తుంది.
ఉమ్.
చెప్పుడు మరి పాము తీసుకొస్తా మరి. చెప్పుడు నిన్నే పాము తింటేస్తా. పాము సరే పట్టుకో పట్టుకో పట్టు మరి. చాలా.